ఓం శాంతి. ఈరోజు మురళి ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సండే. అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యం ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఒకటో సంవత్సరంలో బాబా నడిపించిన మురళి. మురళి యొక్క హెడ్లైన్: ఆశీర్వాదాలను ఇవ్వండి, ఆశీర్వాదాలను తీసుకోండి, కారణాన్ని నివారణ చేసి సమస్యలకు సమాధానాన్ని కనుక్కోండి. అందరికీ ఆశీర్వాదం ఇవ్వండి, అందరితోనూ ఆశీర్వాదం తీసుకోండి, కారణాన్ని నివారణ రూపంలో చేసుకోండి, సమస్యలను సమాధాన రూపంలో పరిష్కారం చేసుకోండి. ఈరోజు ప్రేమసాగరుడైన బాప్దాదా తన ప్రేమ స్వరూపులైన పిల్లలను ప్రేమ సూత్రంతో ఆకర్షించి మిలనాన్ని జరిపేందుకొచ్చారు. పిల్లలు పిలిచారు మరియు హుజూరైన ప్రభువు హాజరైపోయారు. అవ్యక్త మిలనాన్నైతే ఎప్పుడూ జరుపుకుంటూనే ఉంటారు. అయినా కూడా సాకారంలో పిలిచారు కనుక బాప్దాదా పిల్లల విశాల మేళకు చేరుకున్నారు. పిల్లల స్నేహం, పిల్లల ప్రేమ చూస్తుంటే బాప్దాదాకు సంతోషం కలుగుతుంది. నలువైపులా ఉన్న పిల్లల గురించి మనసులో ఇలా గాయనం చేస్తూ ఉంటారు. బాబా పాట పాడుతూ ఉంటారంట. ఓహో నా శ్రేష్టమైన భాగ్యవాన్ పిల్లలు, ఓహో భగవంతుని ప్రేమకు పాత్రులైన ఆత్మలారా, ఓహో ఇంతటి ఉన్నతమైన భాగ్యం, అది కూడా ఇంత సాధారణ రూపంలో సహజంగా ప్రాప్తించటం, దీనిని కలలో కూడా మీరు ఆలోచించి ఉండరు. కానీ ఈరోజు సాకార రూపంలో చూస్తున్నారు. దూరంలో కూర్చొని కూడా పిల్లలు మిలనం యొక్క మేళను జరుపుకుంటున్నారు. బాప్దాదా వారిని చూసి మిలనాన్ని జరుపుతున్నారు. మెజారిటీలో మాతలకు బంగారు అవకాశం లభించింది. మరియు నాలుగు గోడల మధ్య ఉండే మాతలు బాబా ద్వారా విశ్వ కళ్యాణకారులుగా అయ్యి విశ్వరాజ్యాధికారులుగా అయ్యారు అని బాప్దాదాకు కూడా విశేషంగా శక్తి సేనను చూస్తే సంతోషం కలుగుతుంది. విశ్వరాజ్యాధికారులుగా అయిపోయారా లేదా అవుతూ ఉన్నారా? ఏమంటారు? అయిపోయారు కదా. విశ్వరాజ్యం అనేది వెన్నలాంటిది. ఆ గోళం ఇప్పుడు మీ అరచేతిలో ఉంది కదా. మధుబనానికి చేరుకున్న మాతలకు ఒక్క విషయంలో చాలా సంతోషంగా ఉంటుంది. ఇది బాప్దాదా చూశారు. అది ఏ సంతోషము? బాప్దాదా మాతలను విశేషంగా పిలిచారు. ఈ సంతోషం మాతలకుంటుంది. మరి మాతలంటే విశేషమైన ప్రేమ ఉంది కదా. బాప్దాదా పిలిచారు, బాప్దాదా మమ్మల్ని పిలిచినప్పుడు మరి మేమెందుకు రాము అని నషాతో అంటారు.
బాప్దాదా కూడా అందరి ఆత్మిక సంభాషణను వింటూ ఉంటారు. ఈ సంతోషం యొక్క నశాను చూస్తూ ఉంటారు. నిజానికి పాండవులు కూడా తక్కువైన వారేమీ కాదు. పాండవులు లేకుండా విశ్వకార్యము సమాప్తం జరగదు. కానీ ఈరోజు విశేషంగా మాతలను పాండవులను కూడా మాతలను పాండవులు కూడా ముందుంచారు. బాప్దాదా పిల్లలందరికీ చాలా సహజమైన పురుషార్థం యొక్క విధిని వినిపిస్తున్నారు. మాతలు వచ్చారు కదా, అందుకై బాప్దాదా పురుషార్థానికి సహజ విధిని వినిపిస్తున్నారు. ఎక్కువ కష్టం పడలేరు కదా పాపం, ద్వాపర యుగం నుంచి కష్టపడి కష్టపడి మాతలు అలసిపోయారు సంసారంలో, పరిస్థితుల్లో, అన్నింటిలో. అందుకై బాబా సహజ పురుషార్థం యొక్క విధిని తెలుపుతున్నారు. మాతలకు సహజమైనది కావాలి కదా, అందుకని బాప్దాదా మాతలు పిల్లలు అందరి మాతలు పిల్లలు అందరికీ చెప్తున్నారు. అన్నింటికంటే సహజమైన పురుషార్థం యొక్క సాధనం కేవలం నడుస్తూ తిరుగుతూ సంబంధ సంపర్కంలోకి వస్తూ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా శుభభావనలనే ఆశీర్వాదాలను ఇవ్వండి. మరియు ఇతరుల నుండి కూడా ఆశీర్వాదాలను తీసుకోండి. వారు మీకేమిచ్చినా కానీ, శాపనార్థాలు పెట్టినా కానీ, మీరు ఆ శాపనార్థాలని కూడా మీ శుభభావనా శక్తి ద్వారా ఆశీర్వాదం లేకే పరివర్తన చేసుకోండి. ఎంత పెద్ద సబ్జెక్ట్ ఇది, సాధారణమైన విషయం కాదు ఇది. చెప్పడానికి సాధారణంగా ఉంది, కానీ దాన్ని ఆచరించేటప్పుడు ఎంత అంతర్ముఖిగా ఉంటానో, ఎంత ఆత్మాభిమానిగా ఉంటానో అంతే ఇది సాధ్యం. మీ ద్వారా ప్రతి ఆత్మకు ఆశీర్వాదాలు అనుభవం కావాలి. ఎవరైతే మీకు శాపనార్థాలు పెడుతున్నారో వారు ఆ సమయంలో ఏదో ఒక వికారానికి వశీభూతమై ఉన్నారు. ఆ సమయంలో వశీభూతమై ఉన్నారని ఆ సమయంలో మీరు అనుకోండి, అంతే కదా. వశీభూతమై పరవశమై ఉన్న ఆత్మ పట్ల ఎప్పుడూ శాపనార్థాలు వెలువడవు. వారి పట్ల సదా సహయోగమునిచ్చే ఆశీర్వాదాలు వెలువడతాయి. ఏమంటున్నారు బాబా? ఎవరైనా ఉల్టా సీదాగా ఉన్నారు అంటే వారిపైన పాపం పరవశులని దయ చూపించండి, ఆశీర్వాదం ఇయ్యండి అంటున్నారు, సహయోగాన్ని ఇవ్వండి. కేవలం ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, సంకల్పాల ద్వారా, మాటల ద్వారా, కర్మల ద్వారా, సంబంధ సంపర్కాల ద్వారా ఆశీర్వాదాలను ఇవ్వాలి మరియు ఆశీర్వాదాలను తీసుకోవాలి. ఆశీర్వాదాలను ఇచ్చేది సహజం, తీసుకునేది కష్టం.
ఇచ్చేటప్పుడు ఎవరికైనా మన దగ్గర స్టాక్లో ఉంది శుభభావన శుభకామనలు అంటే సహజంగా ఇచ్చేయచ్చు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా నా దగ్గర ఉంది కాబట్టి. కానీ తీసుకోవాలంటే ప్రతి వ్యక్తిని మనం సంతుష్టం చేసినప్పుడే ఆశీర్వాదాలు లభిస్తాయి. బాబా ఆశీర్వాదాలు, స్వయం యొక్క ఆశీర్వాదాలు, బ్రాహ్మణ పరివారం యొక్క ఆశీర్వాదాలు, లౌకిక పరివారం యొక్క ఆశీర్వాదాలు, సంబంధ సంపర్కంలోని ఆశీర్వాదాలు కావాలంటే చాలా చాలా ఏ ఏ జాగాలో మనల్ని మలుచుకోవాలా, సర్దుకోవాలా, సహించుకోవాలా, ఓర్చుకోవాలా, ఇవన్నీ మనం ఎప్పుడైతే సమాయించుకుంటామో అప్పుడే మనము ఆశీర్వాదాలను తీసుకోగలుగుతాం. దీనిపైన ఆలోచించండి. ఆశీర్వాదాలను ఎలా తీసుకోవాలి, ఎలా ఇవ్వాలి? మనసా వాచ కర్మణ సంబంధ సంపర్కాలలో మేము నిరంతరము ఈ ఒకే కార్యాన్ని చేస్తూ ఉండాలి. ఎవరి గురించైనా ఏదైనా వ్యర్థ సంకల్పము లేదా నెగిటివ్ సంకల్పం వచ్చినప్పుడు నా కర్తవ్యం ఏమి అనేదాన్ని గుర్తుంచుకోండి, అంతే. అప్పుడు అది మాయమైపోతుంది, మారిపోతుంది. ఎక్కడైనా అగ్ని అంటుకుంటే అగ్నిని ఆర్పేవారు ఆ అగ్నిని చూస్తూ నీటిని పోయాలి అనే తమ కర్తవ్యాన్ని మర్చిపోరు కదా. మేము నీటి ద్వారా అగ్నిని ఆర్పేవారము అనేది వారికి గుర్తుంటుంది కదా. అదేవిధంగా ఒకవేళ ఎవరైనా ఏదైనా వికారం అనే అగ్నికి వశమై ఏదైనా పని చేస్తూ ఉంటే అది మీకు మంచిగా అనిపించకపోతే నా కర్తవ్యమేమి అని మీ కర్తవ్యాన్ని గుర్తు తెచ్చుకోండి. ఏ రకమైన అగ్ని అయినా ఆర్పడం, ఆశీర్వాదాలను ఇవ్వడం, శుభ భావన ద్వారా సహయోగాన్ని ఇవ్వడం, ఇది నా పని. మీ కర్తవ్యాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. కేవలం ఒక్క మాటను గుర్తుపెట్టుకోండి. ఆ ఒక్క మాట గుర్తుపెట్టుకోవడం కష్టమనిపిస్తుందా బాబా వాళ్ళు అడుగుతున్నారు. మాతలకు సహజం కదా, మాతలు కదా పాపం బాబా అంటున్నారు, అన్నీ గుర్తుపెట్టుకోలేరు, ఒకటైతే గుర్తుపెట్టుకుంటారు. అందుకోసం నేను సహజంగా చెప్తున్నాను. ఆశీర్వాదాలను ఇవ్వాలి, ఆశీర్వాదాలను తీసుకోవాలి. మాతలు దీన్ని చేయగలరా? మాతలందరూ చేతులెత్తుతున్నారు. చేయగలరా లేదా చేయాల్సిందేనా? పాండవులు చేయగలరా? చేయాల్సిందే అని పాండవులు అంటారు. శక్తులు సదా విజయులు అనే గాయనముంది. శక్తులు సదా విశ్వ కళ్యాణకారులు, ఈ పేరు ప్రసిద్ధమై ఉంది. బాప్దాదాకు నలువైపులా ఉన్న పిల్లల గురించి ఇప్పటి వరకు ఒక ఆశ ఉండిపోయింది. అది ఏ ఆశ చెప్పమంటారా? మీకు తెలిసే ఉంటుంది, టీచర్స్కి తెలుసు కదా. పిల్లలందరూ తమ శక్తిని అనుసరించి పురుషార్థమైతే చేస్తున్నారు.
ఆ పురుషార్థాన్ని చూసి బాప్దాదా నవ్వుతున్నారు. కానీ ఒక ఆశ ఏమిటంటే ఇప్పుడు పురుషార్థంలో తీవ్రగతి కావాలి. అందుకు విధి కారణమన్న పదం సమాప్తమైపోయి నివారణ స్వరూపులుగా సదా కావాలి. కారణమనే పదం సమాప్తమై నివారణ స్వరూపులుగా కావాలి. సమయమనుసారంగా కారణాలైతే తయారవుతాయి మరియు అవుతూనే ఉంటాయి. అవన్నీ స్టాప్ కావు ఎప్పటికీ. కారణాలు వస్తూనే ఉంటాయి. కానీ మీరందరూ నివారణ స్వరూపులుగా కండి. ఎందుకంటే మీరందరూ విశ్వంలోని ఆత్మలందరినీ, మెజారిటీ ఆత్మలను నిర్వాణధామానికి పంపాలి. స్వయాన్ని నివారణ స్వరూపులుగా తయారు చేసుకున్నప్పుడు ఆ నివారణ స్వరూపం ద్వారా విశ్వంలోని ఆత్మలందరి సమస్యలను నివారణ చేసి నిర్వాణధామానికి తీసుకెళ్తారు. ఎంత పెద్ద టాస్క్! ఇప్పుడు విశ్వంలోని ఆత్మలందరూ ముక్తిని కోరుకుంటున్నారు. మరి బాబా ద్వారా ముక్తినిప్పించేందుకు నిమిత్తులు మీరే కదా. కనుక నిమిత్త ఆత్మలు ముందుగా స్వయం యొక్క రకరకాల సమస్యల కారణాన్ని నివారణ చేసి ముక్తులుగా తయారు చేసుకున్నప్పుడు విశ్వానికి ముక్తి యొక్క వారసత్వాన్ని ఇవ్వగలరు. మరి మీరు ముక్తులుగా ఉన్నారా? ఏ విధమైన సమస్య యొక్క కారణము ముందుకు రాకూడదు. ఈ కారణం, ఆ కారణం, ఈ కారణం, ఏదైనా కారణం ఎదురుగా వస్తే ఆ కారణానికి నివారణను క్షణంలో ఆలోచించండి. విశ్వంలోని కారణాలను నివారణ చేసే నేను నా ఈ చిన్న చిన్న సమస్యలను నివారించలేనా, చెయ్యలేనా? ఓ ముక్తిదాత ముక్తి నువ్వు అని ఇప్పుడైతే ఆత్మల క్యూ మీ ముందుకు వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు ముక్తిదాతకు డైరెక్ట్ పిల్లలు, అధికారీ పిల్లలు, మాస్టర్ ముక్తిదాతలు కదా. కానీ క్యూ ముందు మాస్టర్ ముక్తిదాతలైన మీ వైపు నుండి ఆటంకం అనే ఒక తలుపు మూసి ఉంది. క్యూ సిద్ధంగా ఉంది, కానీ ఏ తలుపు మూసి ఉంది? పురుషార్థంలో బలహీన పురుషార్థానికి చెందిన ఒక ఒక పదము యొక్క తలుపు. అది ఏమంటే ప్రశ్నార్థకం. ఎందుకు? ఈ ఎందుకు అన్న పదం ఇప్పుడు క్యూని ముందుకు తీసుకురాలేదు. కనుక బాప్దాదా ఇప్పుడు దేశ విదేశాలలోని పిల్లలందరికీ ఇదే స్మృతిని కలిగిస్తున్నారు. మీరు సమస్యలకు తలుపు అయినా ఎందుకు అనే విషయాన్ని సమాప్తం చేసేయండి. చేస్తారా? టీచర్లు చేయగలరా? పాండవులు చేయగలరా? అందరూ చేతులు ఎత్తుతున్నారా? లేక కొందరు కొందరు మాత్రమే చేతులు ఎత్తుతున్నారా?
విదేశీయులైతే ఎవరెడీ కదా, అవునా కాదా? ఒకవేళ అవును అన్నట్లయితే నేరుగా డైరెక్ట్గా చేతులు పైకెత్తండి. కొందరు సరిగ్గా చేతులు ఎత్తడం లేదు. ఇప్పుడు ఏ సేవా కేంద్రంలోనూ సమస్య యొక్క నామరూపాలు ఉండకూడదు. అలా వీలవుతుందా? నేను చెయ్యాలి అని ప్రతి ఒక్కరూ భావించాలి. నేను చెయ్యాలి అని టీచర్లు భావించాలి. నేను చెయ్యాలి అని విద్యార్థులు అనుకోవాలి. ప్రవృత్తి వారు కూడా నేను చెయ్యాలి అని భావించాలి. మధుబనం వాళ్ళు కూడా మేము చెయ్యాలి అని భావించాలి. చేయగలరు కదా? సమస్య అన్న మాటే సమాప్తమైపోవాలి. కారణం సమాప్తమై నివారణ రావాలి. ఇది వీలవుతుందా? వీలు కానిదేముంది? మున్ముందు స్థాపన ఆది సమయంలో వచ్చే పిల్లలు ఏమని ప్రమాణం చేశారు? దాన్ని చేసి చూపించారు కదా. అసంభవాన్ని కూడా సంభవం చేసి చూపించారు. మరి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? ఎన్ని సంవత్సరాలైంది? ఎనభై ఐదు దాటింది. మరి ఇన్ని సంవత్సరాలలో అసంభవం సంభవం కాలేదా? అవుతుందా? ముఖ్యమైన టీచర్లు చేతులెత్తండి. పంజాబ్ వారు చేతులెత్తడం లేదు. ఏదైనా అనుమానం ఉందా? కొంచెం ఆలోచిస్తున్నారు. ఆలోచించకండి, చేయాల్సిందే. ఇతరుల గురించి ఆలోచించకండి. ప్రతి ఒక్కరూ తమ గురించి తాము ఆలోచించుకోండి. మీ గురించి అయితే మీరు ఆలోచించగలరు కదా. ఇతరుల సంగతిని వదిలేయండి. మీ గురించి ఆలోచించి మీ కొరకైతే ధైర్యం పెట్టుకోగలరు కదా, లేదా పెట్టుకోలేరా? విదేశీయులు ధైర్యాన్ని పెట్టగలరా? చేతులెత్తండి. అభినందనలు. అచ్చా, ఇప్పుడు ఎవరైతే చెయ్యే చెయ్యగలమని భావిస్తారో వారు మనస్ఫూర్తిగా చేతులెత్తండి. చూపించుకోవడానికి ఎత్తకూడదు. అందరూ చేతులు ఎత్తుతున్నారు కాబట్టి నేను కూడా ఎత్తుతానని అనడం కాదు. ఇప్పుడు మనస్ఫూర్తిగా ఈ దృఢ సంకల్పమును చెయ్యాలి. కారణాన్ని నివారణ కారణాన్ని సమాప్తం చేసుకొని నివారణ స్వరూపంగా కావాల్సిందే. ఏమి జరిగినా కానీ సహనము చెయ్యాల్సి వచ్చినా, మాయను ఎదిరించాల్సి వచ్చినా, ఇతరుల సంబంధ సంపర్కంలో సహనము చేయాల్సి వచ్చినా సరే నేనైతే సమస్యగా కాకూడదు. వీలవుతుందా? ఒకవేళ ఈ దృఢ నిశ్చయం ఉన్నట్లయితే వెనక నుండి ముందు వరకు అందరూ చేతులెత్తండి. బాప్దాదా అందరి చేత చేతులెత్తించారు. మరియు ఈ దృశ్యమంతా టీవీలో చూశారు. ఎక్సర్సైజ్ అయిపోయింది కదా, బాగుంది కదా, ఇందుకోసమే చేతులు ఎత్తిస్తాం. ఎంత బాగా చెప్తారు చూడండి, ఎంత పెద్ద టాస్క్ని ఎంత సింపుల్గా తీసేసిరి. ఎలాగైతే ఇప్పుడు ఒకరికొకరు చూసుకొని చేతులెత్తడంలో ఉల్లాసం వస్తుందో, అలాగే ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే ఎదురుగా బాప్దాదాని చూడాలి.
మనసు లోపల నుండి బాబా అని అనాలి. అప్పుడు బాబా హాజరైపోతారు. సమస్య సమాప్తమైపోతుంది. ఎదురుగా ఉన్న సమస్య తొలగిపోతుంది. బాప్దాదా ఎదురుగా హాజరైపోతారు. మాస్టర్ సర్వశక్తివంతులన్న మీ టైటిల్ అన్ని వేళలా గుర్తు చేసుకోండి. లేక బాప్దాదా ఇప్పుడు ప్రియస్మృతులని చెప్పేటప్పుడు మాస్టర్ సర్వశక్తివంతులని చెప్పకుండా సర్వశక్తివంతులని చెప్పేదా? శక్తివంతులైన పిల్లలకు ప్రియస్మృతులు ఇలా చెప్తే మంచిగా అనిపిస్తుందా? మాస్టర్ సర్వశక్తివంతులు, మాస్టర్ సర్వశక్తివంతులు దేన్నైనా ఎందుకని చేయలేరు? కేవలం మీ టైటిల్ని మరియు మీ కర్తవ్యాన్ని గుర్తుపెట్టుకోండి. మాస్టర్ సర్వశక్తివంతులు అన్నది మీ టైటిల్, విశ్వ కళ్యాణకారి అనేది మీ కర్తవ్యం. కనుక సదా మీ టైటిల్ మరియు కర్తవ్యాన్ని గుర్తుపెట్టుకోవడం వలన శక్తులు ప్రత్యక్షమైపోతాయి. మీ లోపల దాగి ఉన్న శక్తులు బహిర్గతమైపోతాయి. మాస్టర్గా కాండి, శక్తులకు కూడా మాస్టర్లుగా కాండి. అనేక శక్తులకు ఆర్డర్ చెయ్యండి. ప్రతి శక్తిని అవసరమైన సమయంలో ఆర్డర్ చెయ్యండి. నిజానికి శక్తులను ధారణ చేస్తారు కూడా, ఉన్నాయి కూడా. కానీ కేవలం ఉన్న లోపం ఏమిటంటే అవసరమైన సమయంలో వాటిని ఉపయోగించడం రాదు. ఉండి ఏం లాభం మరి? సమయం గడిచిపోయిన తర్వాత గుర్తుకొస్తాయి, ఇలా చేసింటే చాలా బాగుండేది అనుకుంటారు. లోపల ఏ శక్తులైతే ఉన్నాయో వాటిని అవసరమైన సమయంలో ఉపయోగించటాన్ని ఇప్పుడు అభ్యాసం చెయ్యండి. ఎలాగైతే ఈ కర్మేంద్రియాలకు ఆర్డర్ చేసి నడిపిస్తారు కదా, చేతులను కాళ్లను మీ ఆజ్ఞానుసారంగా నడిపిస్తారు. అలాగే ప్రతి శక్తిని ఆజ్ఞాపించి నడిపించండి. శక్తిని కార్యంలో ఉపయోగించండి. శక్తులను లోపల ఉంచుకుంటారు కానీ కార్యంలో తక్కువగా ఉపయోగిస్తారు, పొదుపు చేస్తున్నారు. అవసరమైన సమయంలో కార్యంలో ఉపయోగిస్తే శక్తులు తమ పనిని తప్పకుండా చేస్తాయి. సంతోషంగా ఉండండి. అప్పుడప్పుడు కొంతమంది పిల్లల ముఖం చాలా ఆలోచనల్లో ఉన్నట్లు ఎక్కువ గంభీరంగా కనిపిస్తుంది. సంతోషంగా ఉండండి, ఆడండి, పాడండి. మీ బ్రాహ్మణ జీవితం ఉన్నదే సంతోషంలో నాట్యం చేసేందుకు మరియు మీ భాగ్యం గురించి మరియు భగవంతుని గురించి పాటలు పాడేందుకు. మరి ఆడి పాడేవారు ఇలా గంభీరంగా ముఖం పెట్టుకొని డ్యాన్స్ చేస్తే వీరికి డ్యాన్స్ చేయడం రాదని అంటారు. గంభీరత మంచిదే, కానీ అతి గంభీరత కాదు. బాగా ఆలోచిస్తున్నట్లుగా అనిపిస్తోంది.
ఢిల్లీలో ప్రారంభోత్సవం కానున్నదని బాప్దాదా విన్నారు ఓం శాంతి రిట్రీట్ సెంటర్ రెండు వేల ఒకటిలో. కానీ ఇప్పుడు బాప్దాదా ఏ ప్రారంభోత్సవాన్ని చూడాలనుకుంటున్నారు? ఆ తారీఖునైతే నిర్ణయించండి. ఈ చిన్న పెద్ద ప్రారంభోత్సవాలైతే జరిగిపోతాయి. కానీ బాప్దాదా ఇప్పుడు ఈ ప్రారంభోత్సవాన్ని చూడాలనుకుంటున్నారు. ఏవి ఏది? విశ్వమనే స్టేజ్ పైన అందరూ బాబా సమానంగా, సాక్షాత్ ఫరిస్తాల సమానంగా కావాలి. పరదా తెరుచుకోవాలి. దీని ప్రారంభోత్సవం ఎప్పుడు చెప్పండి అంటున్నారు. ఇటువంటి ప్రారంభోత్సవం మీ అందరికీ కూడా మంచిగా అనిపిస్తుంది కదా. ఆత్మిక సంభాషణలో కూడా అందరూ ఇలా అంటూ ఉంటారు, బాబా కూడా వింటూ ఉంటారు. బాబాను ప్రత్యక్షం చెయ్యాలి అని అందరికీ ఇప్పుడు ఇదే కోరిక ఉంది. కానీ ముందు పిల్లలు ప్రత్యక్షం కావాలనేది బాబా కోరిక. బాబా పిల్లల ద్వారానే ప్రత్యక్షం అవుతారు, ఒంటరిగా ప్రత్యక్షం కారు. అర్థమైందా లింకు? మన ద్వారా బాబా ప్రత్యక్షం అవుతారు. మరి ఇప్పుడు బాప్దాదా అటువంటి ప్రారంభోత్సవాన్ని చూడాలనుకుంటున్నారు. ఉల్లాసం కూడా చాలా మంచిగా ఉంది. ఆత్మిక సంభాషణ చేసే సమయంలో అందరిలో చాలా ఉల్లాసం ఉంది. కానీ ఎప్పుడైతే కర్మయోగులుగా అవుతారో అప్పుడు కాస్త తేడా వచ్చేస్తుంది. మరి మాతలు ఏం చేస్తారు? మాతలు ఇది చాలా పెద్ద గుంపు. మాతలను చూస్తే బాప్దాదాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎవరూ మాతలని ఇంత ముందుకు తీసుకురాలేదు సమాజంలో. ఏ వ్యక్తి, ఏ సాధు సన్యాసి, ఏ ఋషి ముని విద్వాన్ పండితులు కూడా మాతల్ని ఇంత బాబా పెట్టినంత ముందు తీసుకురాలేదు. భలే రిజర్వేషన్ కల్పిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ మనస్సుల్లో మార్పు రావడం లేదు. కానీ మాతలు ముందుకెళ్ళడం చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. ఎవరూ చేసి చూపించని దాన్ని మాతలమైన మేము బాబాను తోడు పెట్టుకొని చేసి చూపిస్తాం అని మాతలకి విశేష సంకల్పం ఉంది. చేసి చూపిస్తారా? ఇప్పుడు ఒక్క చేతితో చప్పట్లు కొట్టండి. మాతలన్నీ చేయగలరు. మాతలలో ఉల్లాసం చాలా బాగుంది. ఏమీ అర్థం చేసుకోకపోయినా కానీ నేను బాబా దానిని, బాబా నావారు అని అయితే తెలుసుకున్నారు కదా, దీన్నైతే తెలుసుకున్నారు కదా, నా బాబా అని అందరూ అయితే అంటారు కదా. మనస్ఫూర్తిగా ఈ పాటను పాడుకుంటూ ఉండండి, అంతే. నా బాబా మేరా బాబా మేరా బాబా అని నా బాబా అనే పాటను పాడుతూ ఉండండి. అచ్చా, బాప్దాదా ఇప్పుడు ఒక్క క్షణాన్ని ఇస్తున్నారు. అందరూ సావధానులై కూర్చోండి. బాప్దాదాపై అందరికీ నూరు శాతం ప్రేమ ఉంది కదా? నూరు శాతం కంటే తక్కువగా లేదు కదా? నూరు శాతం ఉందా? మరి నూరు శాతం ప్రేమకు బదులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారా?
నూరు శాతం ప్రేమ ఉంది కదా. ఎవరికైతే కాస్త తక్కువగా ఉందో వారి చేతులెత్తండి. ఒకవేళ తక్కువగా ఉంటే బాబా అంటున్నారు వారి చేతులెత్తండి. నూరు శాతం ప్రేమ లేకపోతే వారి చేతులెత్తండి. ప్రేమ గురించి మాట్లాడుతున్నాను. ఒకరిద్దరు చేతులెత్తారు. అచ్చా, ప్రేమ లేదు, ఏం పర్వాలేదు, అదే వచ్చేస్తుంది. ఎక్కడికి వెళ్తారు? ప్రేమించ ప్రేమించాల్సిందే కదా. అచ్చా, ఇప్పుడు అందరూ సావధానులై కూర్చోండి. ఇప్పుడు అందరూ ప్రేమకు బదులుగా ఒక్క క్షణంలో బాబా ముందు అంతర్ముఖులుగా అయి మీకు మీరే మనస్సులో ఈ సంకల్పాన్ని చెయ్యండి. ఇప్పుడు మేము స్వయం పట్ల కానీ లేదా ఇతరుల పట్ల కానీ సమస్యగా కాము. ప్రేమకు బదులుగా ఈ దృఢ సంకల్పాన్ని చెయ్యగలరా? ఏమైనా కానీ, అనగా ఒకవేళ ఏమి జరిగినా కానీ స్వయంని పరివర్తన చేసుకుంటాము అని మనస్సులో ఈ సంకల్పాన్ని దృఢంగా చెయ్యండి. బాప్దాదా సహాయం చేస్తారు. కానీ సహాయాన్ని తీసుకునేందుకు విధి దృఢ సంకల్పం యొక్క స్మృతి. బాప్దాదా ఎదురుగా సంకల్పం చేశారు. ఈ స్మృతి యొక్క విధి మీకు సహయోగం ఇస్తుంది. మరి చెయ్యగలరా? తల ఊపండి. చూడండి, సంకల్పంతో చెయ్యలేనిదేముంది? భయపడకండి. బాప్దాదా బాప్దాదా నుండి విశేష సహాయం తప్పకుండా లభిస్తుంది. అచ్చా, ఇటువంటి సర్వ తీవ్ర పురుషార్థి శ్రేష్టాత్మలకి, సదా బాబా ప్రేమకు బదులిచ్చే ధైర్యవంతులైన పిల్లలకు, సదా తమ విశేషతల ద్వారా ఇతరులని కూడా విశేషాత్మలుగా తయారు చేసే పుణ్యాత్ములైన పిల్లలకు, సమస్యకు బదులుగా సమాధాన స్వరూపులుగా విశేషంగా ఉన్నతి చెందే పిల్లలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. వీడ్కోలు సమయంలో మధుబనంలో పైన ఎవరైతే సెక్యూరిటీ కార్యంలో బిజీగా ఉన్నారో వారు ఈరోజు విశేషంగా బాప్దాదా ఎదురుగా వస్తున్నారు. యజ్ఞాన్ని రక్షించేవారిగా ఉన్నవారుది చాలా పెద్ద డ్యూటీ, కాపలా కాస్తున్నారు, దూరంలో ఉన్నా కూడా గుర్తు చేస్తున్నారు. కనుక ప్రత్యేకంగా పైన ఏ సేవార్థమై కూర్చుని ఉన్నా కానీ జ్ఞాన సరోవరంలో, పాండవవనంలో, శాంతివనంలో ఎవరైతే కాపలా కాస్తున్నారో వారికి బాప్దాదా విశేషంగా ప్రియస్మృతులను ఇస్తున్నారు.
అందరూ చాలా బాగా కష్టపడుతున్నారు. ఎవరైతే దేశ విదేశంలోని వారి ప్రియ స్మృతులను పంపారో వారు మాకు బాప్దాదా విశేష రూపంలో స్మృతినిచ్చారు అని భావించండి. అచ్చా, వరదానం. పాత సంస్కారాలు మరియు ప్రపంచం యొక్క సంబంధాల ఆకర్షణ నుండి ముక్తులుగా ఉండే డబల్ లైట్ ఫరిస్తాలుగా కండి. పాత సంస్కారాలు మరియు ప్రపంచం పాత ప్రపంచం యొక్క సంబంధాల ఆకర్షణ నుండి ముక్తులుగా ఉండే డబల్ లైట్ ఫరిస్తాలుగా కండి. వివరణ: ఫరిస్తాలనగా పాత ప్రపంచపు ఆకర్షణల నుండి ముక్తులు. సంబంధ రూపంలో ఆకర్షణ ఉండదు. తమ దేహము లేదా ఇతర దేహదారీ వ్యక్తుల లేదా ఏదైనా వస్తువు వైపుకి ఆకర్షణ ఉండదు. అలాగే పాత సంస్కారాల ఆకర్షణల నుండి కూడా ముక్తులుగా సంకల్పము, వృత్తి మరియు వాణి రూపంలో ఎటువంటి సంస్కారం యొక్క ఆకర్షణ ఉండదు. ఎప్పుడైతే ఇటువంటి సర్వ ఆకర్షణల నుండి మరియు వ్యర్థ సమయము, వ్యర్థ సాంగత్యము, వ్యర్థ వాతావరణము నుండి ముక్తులుగా అవుతారో అప్పుడే డబల్ లైట్ ఫరిస్తాలు అని అంటారు. స్లోగన్: శాంతి శక్తి ద్వారా సర్వాత్మల పాలనను చేసేవారే ఆత్మిక సమాజ సేవకులు. ప్రపంచంలో అనేక మంది సమాజ సేవకులు ఉంటారు కదా, కానీ బాబా ఏమంటున్నారు? శాంతి శక్తి ద్వారా సర్వాత్మలకు పాలన చేసేవాళ్లే ఆత్మిక సమాజ సేవకులు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.